శ్రీ మహాగణాధిపతయ్య నమ అయిం మహా సరస్వతీ నమ శ్రీ లలితాంబికా అంబికాదేవియే నమ మార్చి ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు వారికి ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంది అనే చెప్పాలి అయితే గతములో సంపాదించినటువంటి సంపాదనను లేదా దానికి సంబంధించినటువంటి కొంచెము అమౌంట్లు ఏదైనా పెరగటము కానీ అంటే గతంలో సంపాదించుకున్నటువంటి వాటికి విలువ పెరగటం ఆ పెరిగిన దాని వలన వచ్చేటువంటి లాభాలను కానీ లేదా అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిన దానికి వచ్చినటువంటి లాభాలు కానీ వీటన్నిటినీ భవిష్యత్తులో ఇంకా మనము ముందుకు ఎలా వెళ్ళాలి ఎలా మనము ప్రయోజనకరముగా ముందుకు వెళితే బాగుంటుంది అనేటువంటి దాని మీద కొంచెము ఆలోచనలు ఎక్కువగా చేస్తారు ఈ మాసములో అనేటువంటిది మంచిదే కదా గతంలో దానికి విలువ పెరిగి దాని వలన ఎక్కువ డబ్బు వచ్చినప్పుడు దీన్ని ఎలా ఇంకొక దాంట్లో పెట్టాలి చెయ్యాలి ఎలా చేస్తే మేలు జరుగుతుంది అనేటువంటి ఆలోచన చేయడం చాలా మంచిదే అంతేకాకుండా యథావిధిగా రావాల్సినటువంటి డబ్బు సమయానికి రావటము అనుకూలించటము అంతేకాకుండా ఈ మార్గంలోనే కొన్ని కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అవి అనూహ్యముగా అంటే ఉన్నట్టుండి ఈ నిర్ణయం తీసుకున్న దానికి మేలయింది మనకు అనేటువంటిది భవిష్యత్తులో మీకు తెలుస్తుంది తెలుస్తుందిగాక శుభకార్యాలు కావాల్సినటువంటి వాళ్ళు లక్షణముగా ప్రయత్నాలు చేసుకోవచ్చు శుభకార్యాలు జరుగుతాయి కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకుంటే మంచిది ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా అంటే ఉద్యోగములో ప్రమోషన్ రావటము కానీ లేకుంటే వేరే చోటికి స్థాన చలనం అనేటువంటిది కానీ ఆ స్థాన చలనము వలన ఎంతో కొంత మేలుగా ఉండేటువంటి విధంగానే అంటే మీ మనస్సు సంతోషపడేటువంటి విధంగానే ట్రాన్స్ఫర్ అనేటువంటిది జరుగుతుంది అని తెలుస్తూ ఉన్నది ఎందుకు గ్రహాలు చాలా అనుకూలముగా ఉన్నాయి గాక అందువలన ఇక ఉగాది పండుగ నుంచి ఇంకా మహాద్భుతముగా ఉన్నది మీకు అయితే మేషరాశి వారికి ఇప్పుడు మార్చి నెల అంతా కూడా ఎలా ఉందో తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాబట్టి తెలియజేయడం జరుగుతూ ఉన్నది సరే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు అంటే చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు అందరికీ కూడా వ్యాపారపరముగా చాలా అనుకూలముగానే ఉన్నది ఆ అనుకూలమైనటువంటి లాభాలు గడించేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే ఏవో చిన్న చిన్నవి ఒకటి రెండు చోట్ల చిన్న అడ్డంకులు కలగవచ్చునుగాక అదేమిటి ఇలా వచ్చింది అని మనిషికి ఎవరికైనా చిన్న అడ్డంకి రావడం అని అనగానే అబ్బాయి ఎట్లా ఉంటుందో ఏమిటో వ్యాపారం కదా ఇంత పెట్టి చేస్తున్నాము కదా అని చిన్న ఆందోళన కలగవచ్చును కానీ దాన్ని మీరు అధిగమించి ముందుకు వెళ్ళేటువంటి విధానముగానే యోగవంతంగానే ఉంది గ్రహస్థితులు అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను అంతేకాకుండా గురువు ఇక్కడ నుండి అంటే త్వరలో మేలో మార్పు జరుగుతూ ఉన్నది కాబట్టి మా మేలో జరుగుతుంది అంటే మార్చి ఏప్రిల్ నెల మాత్రమే ఉండదు అంటే మార్చి ఏప్రిల్ మాత్రమే ఉంటాడు అందువలన ఈ మేషరాశిలో గురువు మారుతూ మారుతూ కూడా కొన్ని మీకు మంచి యోగవంతమైనటువంటివి అనుకూలాలు చేసి వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాడు ఎంత ప్రతిభావంతుడైనా సరే చివరికి వెళుతూ వెళుతూ ఏదో మంచే చేసి వెళదాం ఎందుకు పాపం ఇంతకాలం వాళ్ళని ఇబ్బంది పెట్టాము ఇవ్వవలసినటువంటివి కొన్ని మాత్రమే ఇచ్చాను ఇంకా కొన్ని యోగాలు ఇవ్వాలి గురువు ఇచ్చేటువంటి యోగాలు కొన్ని ఇవ్వాలి కదా అవేవో ఇచ్చి వెళితే సంతోషిస్తారు కదా అనేటువంటి భావనతో తప్పకుండా వెళుతూ వెళుతూ అంటే పక్క ఇంటిలోకి వెళ్ళేటప్పుడు మేలు చేసి వెళ్ళేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి గురువు ఇచ్చేటువంటివి అందువలన మరి ఇంతకాలం ఇక్కడే ఉన్నాడు కదా మాకు ఎందుకు చెయ్యలేదు అనుకోవచ్చునుగాక కొంతమందికి మేలు జరిగి గాక ఎందుకు ప్రపంచంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా గ్రహాలు అన్నీ ఒకటే చోటే ఉండవు కదా ఎవరికి అనుకూలవంతముగా ఉండే వాళ్ళకు ఉంటాయి అనుకూలముగా చేయవలసిన చోట అనుకూలంగా చేస్తాడు కొంతమందికి ఒక నేను చెబుతూ ఉండేటువంటిది ఏమిటంటే ఇంతకాలము ఇక్కడే ఉండినా అవ్వవలసినటువంటి వాళ్ళు ఉంటారు కదా మాకెందుకు జరగలేదు మంచి స్థానంలో ఉండి అని అనుకునేటువంటి వాళ్లకు వెళుతూ వెళుతూ మంచి చేస్తాడని తెలియజేస్తూ ఉన్నాను అందుకు అది కూడా మనం గమనించాలి ఎప్పుడు కూడా ఆ వి ఆ విధముగా మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ ఉన్నాను విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతమైనటువంటి కాలము మంచి ర్యాంక్స్ సంపాదించేటువంటి ఇది ఉన్నది అంతేకాకుండా భూముల వలన క్రయ విక్రయాలలో అంటే భూముల వలన కొరడము కానీ అమ్మటము వలన కానీ మీరు ఏమైనా చేస్తున్నారు అంటే వాటిల్లో ఖచ్చితముగా లాభాలు పొందవచ్చును అనేటువంటిది ఒకటి సినిమా రంగానికి సంబంధించినటువంటి వాళ్లకు కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది వీళ్ళకు రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మాత్రము చాలా అంటే చాలా మేలుగా ఉన్నది ఎందుకంటే మీరు దాంట్లో అనుకూలవంతమైనటువంటి వాతావరణము ఉన్నది రాజకీయాలలో మీరు ఏదైతే అనుకున్నారో అది సాధించేదానికి అతి దగ్గరలో మీ కోరిక నెరవేరబోతున్నది అని చెప్పవచ్చును ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలు అనేటువంటివి ఒక్కసారి మీరు పరిశీలన చేసుకుంటే మీకు మేలుగా ఉంటుందిగాక ఎందుకంటే అందరివి ఒకటే చోటే ఒకే లగ్నాలు అయి ఉండవు లగ్నాలు మార్పు ఉంటాయి గ్రహస్థితులు మార్పులు ఉంటాయి రాసుల ప్రకారముగా చాలా బాగుంటాయి కానీ మరి రాశి ప్రకారంగా బాగున్నప్పుడు మాకెందుకు యోగంగా జరగలేదే అనేటువంటిది ప్రతి వాళ్ళలోనూ ఆలోచన ఉంటుంది అందుకే వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చూసుకొని ఏదైనా చిన్నపాటి లోటుపాట్లు ఉంటే సర్దిద్దుకోవటం అనేటువంటిది చాలా అవసరమైనటువంటి విషయముగా తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఇక ఈ మార్చి నెలలో మేషరాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారం అంటే ఏమిటి అంటే చాలా చిన్న చిన్న పరిహారాలే ఉంటాయి మనము పెద్ద పెద్దవి ఏవో చేసుకోవాలి అనేది కాదు ఉగాది పండుగ నుంచి ఇంకెట్లాగో బాగుంది బాగుంటుంది కూడా అయితే ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి అని కనుక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే గోమాతకు గ్రాసం ఏదైనా తినిపించడము కానీ లాంటివి పెట్టడము కానీ ఇలా గోవులకు మామూలుగా తినటానికి కావాల్సినటువంటిది ఆహార పదార్థాలు ఎక్కువ కావచ్చు ఇంకోటి కావచ్చు ఏదైనా కావచ్చు కాక గోమాతకు అలా ఈ నెలలో నాలుగు సార్లు గోవులు గనక మీకు గోమాతకు గనక గ్రాసము ఇట్లాంటివి ఏవైనా ఇచ్చారు అంటే పళ్ళు కావచ్చు లేదా ఆకుకూరలు కావచ్చు గ్రాసము కావచ్చు ఒక వారం ఒకటి కావచ్చు అలా చేసుకుంటూ వెళ్ళారు అంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది అంతేకాకుండా పరమేశ్వరుడికి అభిషేకం అనేటువంటిది చేయించండి మేలు జరుగుతుంది గాక మామూలుగా జాతకము అనేటువంటిది చెబుతుంటాం సహజం అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా ఇది వర్తిస్తుంది నేను చెప్పేది ఈ రాశి వాళ్లకు మాత్రమే ఈ రాశి వాళ్ళకు మాత్రము కాదు అనటానికి లేదు ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఏ రాశి వాళ్ళకైనా కూడా అన్ని రాసుల వాళ్లకు కూడా మనము ఒక్క మాట చెప్పాము అంటే ఏముండాలి అంటే అది ప్రామాణికమై ఉండాలి వ్యక్తిగత జాతకాలు ఎప్పుడైతే అందరికీ ఒకటే రకంగా ఉండవు కదా అందరి లగ్నాలు ఒకటై ఉండవు కదా అందరికీ లగ్నములో ఎవరున్నారో అవే గ్రహాలే అన్ని రాసుల వాళ్ళకు ఉండవు కదా ఆ రాశి వాళ్లకు అలా వేరువేరుగా ఉంటాయి కాబట్టి ఆ లగ్నమేమి ఎప్పుడు పుట్టాడు ఆ లగ్నములో ఎవరున్నారు అలాగే సప్తమములో ఎవరున్నారు పంచమములో ఎవరున్నారు ఏకాదశములో ఎవరున్నారు అనేటువంటి విధానముగా మనం చూస్తాం ముఖ్యంగా అన్ని రంగాల వాళ్లకు అన్ని రాసుల వాళ్లకు మనము మాట్లాడుకోవాలి ఏదో మనం వీళ్లకు మాత్రమే ఈ రంగములో ఉండేటువంటి వాళ్లకు మాత్రమే అని కాదు కదా మనము చిన్నపాటి మనము చేసుకునే వ్యాపారము దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వరకు కూడా జాతకము అనేటువంటిది ఎప్పుడూ కూడా జాతకాలలో శాస్త్రములో ఎప్పు ఇప్పుడు తప్పు ఉండదు చెప్పేటువంటి వాళ్ళు అందరూ కూడా ఎంతో కొంత పరిశ్రమ చేసి దాన్ని చూసుకొని మహానుభావులే చెప్తున్నారు అయినా కొంతమందికి కొన్ని ఏవో మాకు జరగడం లేదు వీళ్ళు చెబుతున్నారు కానీ మాకు జరగడం లేదే ఎందుకు జరగడం లేదు మరి అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు చెప్పడం లేదు అనేటువంటి ఆలోచనలు ఉంటాయి చాలామందికి ఉంటాయి అనేక రకాల అయితే జాతకాన్ని ఒక్కటే మనము మిళితమై చూడకూడదు ఏమైనా జాతకములో పితృదోషాలు ఉన్నాయా పెద్దవాళ్ళ నుంచి వచ్చేటివి ఉన్నాయా తర్వాత ఒక వ్యక్తికి చెబుతాం మనం ఆ వ్యక్తి యొక్క భార్య జాతకము కూడా ఎలా ఉన్నది ఆమె వలన ఎలా కలిసి వస్తుంది ఏంటి యజమానికి అలాగే పెద్ద కొడుకు వల్ల కొంత సంబంధం ఉంటుంది తండ్రికి పెద్ద కొడుకు కూడా అలా రెండు జాతకాలను ముందుకు పెట్టి చూసుకోవడానికి కొంత అవసరం ఏర్పడుతుంది ఇలా అనేక రకాలుగా ఉంటాయి ఒకటే రకమని కాదు అందుకని జాతకాలు చెప్పేటప్పుడు మనము చెప్పింది చెప్పినట్టు జరగాలి అనుకున్నప్పుడు దాన్ని బాగా లోతుగా పరిశీలన చేసుకొని బాగా వడ్డబట్టుకొని ఒకటికి రెండు సార్లు ఉన్న గ్రహాలు ఏమేమి చెబుతున్నాయి ఏం సంగతి అని తెలుసుకొని కనుక మనము ఖచ్చితముగా దానికి సంబంధించినటువంటి ఇది చేసుకున్నాము అంటే నూటికి నూరు శాతము మీకు విజయం లభిస్తుందని నేను ఘంటాపదంగా చెప్పగలను ఇది అన్ని రాసుల వాళ్లకు కూడా వర్తిస్తుంది ఏదో ఈ ఒక్క రాశి వాళ్ళకనే కాదు అందుకని అన్ని రాసుల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను ముఖ్యముగా ముందుగా చూసుకుంటే మీకే మంచిది ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక జయోస్తు